Andhra Pradesh కూటమిలో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు మంత్రి నారా లోకేష్ మధ్య ఉన్న ఐక్యత ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. విభిన్న భావాజలం ఉన్న మూడు పార్టీలు కలిసి పనిచేయడానికి కారణం రాష్ట్ర అభివృద్ధిపైనే అనే సందేశాన్ని ఇద్దరు నేతలు ఒకే స్వరంతో వెల్లడిస్తున్నారు. పార్టీ శ్రేణుల్లో చిన్నపాటి మనస్పర్ధలు, కమ్యూనికేషన్ గ్యాప్లు సహజమే, కానీ వాటిని మాట్లాడుకుని పరిష్కరించుకోవాల్సిందిగా ఇద్దరు సూచించారు. కూటమి ఐక్యతే రాష్ట్రానికి బలమని పవన్ కళ్యాణ్ చెబుతూ ఉండగా ఆ మాటకే లోకేష్ అండగా నిలుస్తున్నారు. ఇద్దరు మరొక 15 ఏళ్ల పాటు కలిసి పనిచేస్తే రాష్ట్రానికి సుస్థిర అభివృద్ధి సాధ్యమని విశ్వాసం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు నుంచే పవన్ లోకేష్ మధ్య ఉన్న అనుబంధం ఇప్పుడు ప్రభుత్వంలోనూ పార్టీలోనూ కనబడుతుందని విశ్లేషకులు అంటున్నారు. తమ కార్యకర్తలను కలుపుకొని నడిపించడం, సమస్యలను లోపలే పరిష్కరించడం ఇద్దరు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని భావిస్తున్నారు. ఇదే ఐక్యత వైసీపీకి ఇబ్బందిగా మారిందని, రెండు పార్టీల మధ్య విభేదాలు రేపేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయని టీడీపీ ఆరోపిస్తుంది. అయితే కూటమి పటిష్టంగా ముందుకు సాగుతుందనే సందేశాన్ని ఇద్దరు నేతలు తమ సమావేశాల్లో స్పష్టంగా తెలియజేశారు.